ఉంటారు. మనుషులు ఎన్నెన్నో వాగ్దానాలు చేస్తూ ఉంటారు. ఆ వాగ్దానాలు గుర్తు చేసినప్పుడు నేను అలా అనలేదే, నేను ఇలా మాట్లాడలేదే అని తప్పించుకుంటారు. కానీ దేవుడు ఎప్పుడు కూడా వాగ్దానం చేసిన దేవుడు, నమ్మదగిన దేవుడు అని పరిశుద్ధ బైబిల్ గ్రంథములో చాలా చక్కగా రాయబడ్డది. అబ్రహాముతో ఎప్పుడు దేవుడు వాగ్దానం చేశాడనంటే అబ్రహాముకి పిల్లలు లేరండి. అబ్రహాముకి ఎవరు లేరు? పిల్లలు లేరు. చక్కగా వింటున్నాడు, వినండి. బైబిల్ సెలవిస్తుంది, అబ్రహాముకి పిల్లలు లేరు. పిల్లలు లేని సమయంలో పెళ్ళయింది. 75 సంవత్సరాలు వయసు అయిపోయిందండి అబ్రహాముకి. తన భార్య వయసేమో 65 సంవత్సరాల వయసు. శారమ్మ వయసు ఎంతండి? 65 సంవత్సరాలు. అబ్రహాం వయసు ఎంత? 75 సంవత్సరాలు. ఆ సమయంలో దేవుడు ఏం చేస్తున్నాడంటే, రా, నా మాట విను, నేను నీకు సంతానం ఇస్తాను అని వాగ్దానం చేశాడు. 75 సంవత్సరాల వయసు. అతనికి ఏమి కొదువుందో దేవునికి తెలుసు, అబ్రాహాముకు కూడా తెలుసు. ఈ లోకంలో నాకు అన్నీ ఉన్నాయి కానీ సంతానము లేదు అని కుమిలిపోతూ ఉన్నాడు. అటువంటి సమయంలో దేవుడు ప్రత్యక్షమై, దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. బైబిల్లో మనం చూస్తే ప్రమాణం చేస్తున్నాడు, నేను నిన్ను ఆశీర్వదిస్తా, నేను నీకు సంతానం ఇస్తా అని దేవుడు మాట్లాడినట్లుగా దేవుని యొక్క వాక్యంలో చాలా చక్కగా రాయబడ్డాయి. దేవుని యొక్క వాక్యాన్ని ఒకసారి మనం ఆలోచన చేస్తే, ఒకసారి 15వ అధ్యాయము మనము ఆదికాండములో చూస్తే అక్కడ అబ్రహాముకి ఒక సందేహం కలుగుతుంది, ఒక నిరాశలోనికి వెళ్ళిపోతాడు. ప్రభు వాగ్దానం చేశాడు, రమ్మన్నాడు, నన్ను సంతానం ఇస్తానన్నాడు, ఇంకా నేను సంతానం పొందుకోలేదు అనేసి దేవుణ్ణి అడుగుతాడు. అడిగినప్పుడు దేవుడు తన యొక్క అనుమానము తీర్చి నేను నిన్ను ఆశీర్వదిస్తా అంటాడు. 2వ వచనం నుండి 6వ వచనం వరకు చదువుకుంటే అక్కడ మీకు కనబడుతుంది ఆ మాట. అప్పుడు అతడు దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడును అని బైబిల్ వాక్యంలో రాయబడ్డది. అబ్రహాము దేవుణ్ణి నమ్మినాడు. తనకి ఎటువంటి సందేహము కలిగినా, తనకి ఎటువంటి అనుమానము కలిగినా, వాక్యము ద్వారా దేవుడు మాట్లాడుతున్నప్పుడు తన అనుమానాన్ని తొలగించుకొని ముందుకు సాగిపోయిన ఒక మంచి విశ్వాసిగా ఇక్కడ అబ్రహాము మనకు కనబడుతూ ఉన్నాడని దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తే మీకు అర్థమవుతుంది. దేవుడు వచ్చి మాట్లాడుతున్నప్పుడు నేను నీకు మగ కుమారుడిని ఇస్తాను, నేను నీకు సంతానం ఇస్తాను అని అన్నప్పుడు నవ్వుతుంటారు. ఎవరు నవ్వుతారు?
సారా ఒక్కరితోనే? అబ్రహాం నవ్వలేదా?
నేను నా ఇంటికల్లా నీ ఇష్టం.
అబ్రహాం నవ్వాడా? నవ్వాడా లేదా? మరి సారా నవ్విందా? నిజంగా నవ్విందా? ఎవరు నవ్వారు? ఇద్దరు నవ్వారా, ఒక్కరు నవ్వారా? ఆ? 18 అధ్యాయం 12వ వచనం చూడండి ఒకసారి.